హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మముహూర్తంలో ఇలా చేస్తే అదృష్టం, ఐశ్వర్యం మీ సొంతం. ప్రతిరోజు శుభముహూర్తాలు, దుర్ముహూర్తాలు ఉంటాయి. అదే సమయంలో బ్రహ్మముహూర్తం అనేది కూడా ఒకటి ఉంటుంది. బ్రహ్మముహూర్తం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తెల్లవారుజామున 3:30 నుంచి 5:30 మధ్య ఉన్న సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. బ్రహ్మముహూర్తం సమయంలో మనం అనుకున్న పనులన్నీ సులభంగా పూర్తి చేయవచ్చు. బ్రహ్మముహూర్తం ప్రాముఖ్యత. బ్రహ్మముహూర్తంలో ఏ పని ప్రారంభించినా విజయం మనదే. దేవతలు భూలోకానికి దిగి వచ్చే సమయంని బ్రహ్మముహూర్తం అని అంటారు. బ్రహ్మముహూర్తం సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం మనపై ఉంటే అదృష్టం క్షణాల్లో మారిపోతుంది. విద్యార్థులు బ్రహ్మముహూర్తం సమయంలో చదువుకుంటే ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. తెల్లవారుజామున ఇంటిని శుభ్రం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం వల్ల మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం వల్ల జ్ఞాపక శక్తి బాగా పెంచుకుంటారు. బ్రహ్మముహూర్తం సమయంలో తులసి మొక్కకు నీరు పోయడం మంచిది. బ్రహ్మముహూర్తంలో చేయవలసిన పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఓంకారంను 21 సార్లు స్మరించాలి. దాని తర్వాత 21 నిమిషాలు ధ్యానం మరియు శ్వాస మీద ధ్యాస పెట్టాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి ఉంటుందని నమ్మకం. కాబట్టి తులసి మొక్కకు ఎల్లప్పుడూ నీటిని పోస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే విష్ణు మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే నిత్యం మీ ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం ఉంటుంది. రోజు ఉదయాన్నే స్నానం చేసి రాగి పాత్రలో నీళ్లు తీసుకొని అందులో పూలు వేసి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఇలా చేయడం వల్ల మీకు వ్యాధులు చుట్టుముట్టవు, చాలా సమస్యలను దూరం అవుతాయి అని అంటారు. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే సకల దేవతలు సంతోషిస్తారు అని నమ్మకం. అలాగే రోజు ఇలా దీపం వెలిగించడం వల్ల ఇంట్లోని వాస్తు దోషాలు తొలగిపోతాయంట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.